ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ పద్దెనిమిదో తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి పరిశీలన చేసినట్లయితే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏకంగా త్రీ పర్సెంట్ పడిపోయింది. H D F C bank, I C I C I bank, Wipro, Infosys అనేది అన్నీ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ఏడిఆర్స్ నుంచి మనకి క్లియర్గా నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫార్మా, మెటల్ అఫ్ కోర్స్ ఏంటంటే టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోగా IT service సెక్టార్లో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. ప్రస్తుతం స్లైట్గా IT సెక్టార్లో పెట్టుబడులు అనేది పెడుతున్నట్టు తెలుస్తుంది. ఎనీహౌ బ్రాడర్గా మనం అబ్జర్వ్ చేసినట్లయితే అన్ని ఇండిసెస్ కూడా ఆల్మోస్ట్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్లయితే హాంకాంగ్, జర్మన్, యూరోప్ అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోగా అఫ్కోర్స్ యూఎస్ కానీ Asia market, Japan, London, France, Russia, ఈ యొక్క సౌత్ కొరియా అయితే ప్రస్తుతానికి గెయినర్స్ లిస్టులో ఉన్నాయి. సో గ్లోబల్గా కొద్దిగా పాజిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే డవ్, మెర్కన్కో, నైకే అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోగా చెవ్రాన్, వీసా, ఐబిఎం అనేది టాప్ గెయినర్స్ లిస్టులో ఉన్నాయి. బట్ ఇక్కడ క్లోజ్ అయిన విధానంలో బేరిష్ సెంటిమెంటే ఎక్కువగా కనిపిస్తుంది. సో మొత్తం మీద యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా ప్రెషర్ ఉందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఎకనామిక్ క్యాలెండర్ అనేది గ్లోబల్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున బ్యాంక్ ఆఫ్ జపాన్ వడ్డీ రేట్లు ఏదైతే ప్రీవియస్గా పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉందో అదే వడ్డీ రేట్లు మెయింటైన్ చేస్తూ వస్తూ ఉన్నారు. యూఎస్కి సంబంధించిన కోర్ రీటైల్ సేల్స్ డేటా తగ్గింది, రిటైల్ సేల్స్ డేటా కూడా తగ్గిపోయిందనమాట. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి ప ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి లండన్కి సంబంధించిన సిపిఐ డేటా అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. Is nothing but ఏంటంటే ఇన్ఫ్లేషన్. దాని తర్వాత యూఎస్కి సంబంధించిన ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య ఎలా ఉంది, క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా. దాని తర్వాత ఫెడ్ అనేది మాట్లాడటం జరుగుతుంది. నెక్స్ట్ టూ ఇయర్స్లో ఎకనామిక్ గ్రోత్ కానీ అండ్ నెక్స్ట్ వడ్డీ రేట్లు పెంచాలా తగ్గించాలా తదితర అంశాలు అనేది. సో దాని తర్వాత ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ప్రీవియస్గా అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండేది, అందరూ కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంటే వడ్డీ రేట్ ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో చూడాలి, ఈరోజు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఈ డేటా అనేది మనకి అప్డేట్ అవుతుంది. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ప్యాసింజర్ వెహికల్ సేల్స్ డేటా అనేది రిలీజ్ అయింది. ఇది నెగిటివ్గా రావడం అనేది జరిగింది. యూఎస్కు సంబంధించిన స్టాక్ ఫీచర్స్ నెగిటివ్లోకి వెళ్ళిపోయాయి. రీజన్ ఏంటంటే యూఎస్ ప్రాబబ్లీ ఇజ్రాయెల్తో కలిసి ఇరాన్ మీద స్ట్రైక్ చేయడానికి అంటే ఈ యొక్క మిలిటరీ ఆపరేషన్స్ కొనసాగించడానికి సో పాసిబిలిటీస్ అయితే ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క న్యూస్ ఫ్లో అనేది సర్క్యులేట్ అవుతూ ఉంది. అందుకని యూఎస్ మార్కెట్ కొద్దిగా నర్వస్గా ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇండివిజువల్ స్టాక్స్ విషయానికి వచ్చేసరికి Titagarh, R B L bank, A B F R, హుడ్కో, Chambal fertilisers, Manappuram, Birlasoft, C D S L, I R E D A ఏంటంటే బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయాయి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఇక ప్రాబ్లీ బయోకాన్, డిక్సన్ కూడా బ్యాన్ లిస్టులో వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఏవైతే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయో వీటిల్లో మనం క్యాష్ మార్కెట్లో బై సెల్ చేసుకోవచ్చు. అండ్ ఆల్రెడీ ఎవరి దగ్గరైనా పొజిషన్స్ ఉంటే లైక్ ఫీచర్స్ కానీ ఆప్షన్స్ కానీ వాటిల్లో ఏంటంటే వాళ్ళు ఎగ్జిట్ అవ్వచ్చు అనమాట. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే Tech Mahindra, Asian Paint, Infosys, H C L Tech, Wipro ఐటీకి సంబంధించిన స్టాక్స్లో మాత్రం కొద్దిగా గ్రీన్ షూట్స్ అనేది కనిపించగా Adani Enterprises, Sun Pharma, Doctor Reddy's Labs, Tata Motors ఇటువంటి కంపెనీలు నిన్న సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయినాయి. Future and option stocks Nasdaq, Policy Bazaar, ఎంసీఎక్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ రైజ్ అవుతుంది, ప్రైస్ కూడా రైజ్ అవుతుంది. ఇక సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ ఎటువంటి స్టాక్లో కూడా జరగట్లేదు. ఇక Sona Comstar, Lupin, Jindal Steel, Hindustan Zinc and T I ఇండియాలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ప్రాబబ్లీ ఈ స్టాక్స్ ఇంకా కిందకి వెళ్తాయని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. Doctor Reddy's Labs, Bank India, బీపీసీఎల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ జరుగుతుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు అనమాట. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో based on the price and open interest interpretation అనేది మనం తీసుకున్నట్టయితే లాంగ్ సైడ్ ఏమో ట్వంటీ పర్సెంట్ కనిపిస్తుంది, షార్ట్ సైడ్ సెవెంటీ పర్సెంట్ కనిపిస్తుంది మొత్తం మీద. సో చాలామంది ఏం చేస్తున్నారంటే ఫ్యూచర్స్ అనేది షార్ట్ చేస్తున్నారు విత్ హెవీ వాల్యూమ్స్ అని చెప్పేసి మనకు తెలుస్తుంది. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఇంకా ఫర్దర్గా కొద్దిగా కిందకి వెళుతుంది అనే ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నెగిటివ్లో క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీలో కూడా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తుంది. అంటే ప్రైస్ కిందకి వెళుతుంది అనే ఎక్స్పెక్టేషన్ ఉంది. ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా పెద్దగా యాక్టివ్గా లేరు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా బుల్లిష్గా ఉన్నారు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎఫ్ఐఎస్ పద్నాలుగు వందల ఎనభై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో ఎనిమిది వేల రెండు వందల ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఈసారి ఎఫ్ఐఎస్ బై చేశారు అండ్ డిఐఎస్ కూడా బై చేస్తూ మార్కెట్ని సపోర్ట్ చేశారు. ఇక ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున త్రీ పర్సెంట్ దాకా డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయి ప్రస్తుతానికి, వోలటాలిటీ తగ్గింది, యాంగ్జైటీ తగ్గిపోయిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున నెగిటివ్లో క్లోజ్ అయింది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి ఓ ట్వంటీ ఎయిట్ పాయింట్స్ అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది కంటిన్యూస్గా వీక్ అవుతూ వస్తూ ఉంది. నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి బుల్లిష్ సెంటిమెంట్లోనే ఉంది, ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ వెరీ సిగ్నిఫికెంట్గా బుల్లిష్ క్యాండిల్ అనేది రావడం జరిగింది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు వెరీ ఇంపార్టెంట్ సపోర్టు. దాని తర్వాత మేజర్గా మనం వాచ్ చేయాల్సింది ఇరవై ఐదు వేల లెవెల్ అనమాట. ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు, దాని తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు అప్ సైడ్ వెళ్ళడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకవేళ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు అనేది హోల్డ్ చేయలేదంటే ఇరవై నాలుగు వేల ఏడు వందల దాకా డౌన్ సైడ్ రావడానికి ఆస్కారం ఉంది. అక్కడ కూడా హోల్డ్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు అంటే కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి.
ఇక బ్యాంక్ నిఫ్టీలో ప్రస్తుతానికి స్ట్రాంగ్ సపోర్ట్ యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు, ఇమీడియట్ రెసిస్టెన్స్ యాభై ఆరు వేల ఒక్క వంద, అది దాటిందంటే యాభై ఆరు వేల నాలుగు వందలు, యాభై ఆరు వేల తొమ్మిది వందలు అప్సైడ్ టార్గెట్గా మనం చూడొచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఏంటంటే మనకి ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల పదహారు అనేది స్మాల్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఇమీడియట్గా ఎనభై రెండు వేల ఏడు వందల ఇరవై అనేది మనకి రెసిస్టెన్స్. ఆ లెవెల్ ఒకవేళ హోల్డ్ చేయలేదు అంటే కూడా ఎనభై ఒక్క వేల నూట నలభై ఎనిమిది డౌన్ సైడ్ ఉన్న సపోర్టు. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. బట్ ఎనీహౌ ఈరోజు ఏం జరిగిందంటే గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగిన దగ్గర నుంచి కూడా కొద్దిగా భయంగానే జరుగుతుంది. మనం చూస్తున్న సమయానికి దగ్గర దగ్గర నలభై పాయింట్లు నెగిటివ్గా ఉంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు దగ్గర క్లోజ్ అయింది, అరవై ఎనిమిది అప్రాక్సిమేట్గా. సో ఇక్కడ ఏంటంటే మనకి ఒక నలభై నాలుగు పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక జియోపొలిటికల్ ఇష్యూస్ అనేది నడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండింటి మధ్య దాడులు అయితే తీవ్రంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ క్షిపణులతో దాడి చేస్తుంది, మిజైల్స్తో, వీటితో. ఇజ్రాయెల్ యొక్క లక్ష్యం ఏంటంటే మూడు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ఆయిల్ బావులు, ఆయిల్ సప్లై అనేది డిస్టర్బెన్స్ చేయటం. రెండోది వచ్చేసరికి ఏవైతే ఎయిర్పోర్ట్స్, ఎయిర్ బేసెస్ ఉన్నాయో వాటిని కొద్దిగా డిస్టర్బ్ చేయటం. దాని తర్వాత మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇరాన్ను న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తున్నారు అన్నది ఒక లొకేషన్ ఉందన్నమాట. దాన్ని ఛేదించాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఇది భూగర్భంలో ఉండటం వల్ల ఇజ్రాయెల్కి కొద్దిగా డిఫికల్ట్గా అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు యుఎస్ యొక్క మద్దతు అనేది కోరుతూ ఉన్నారు. అయితే ట్రంప్ గారు కూడా ఇజ్రాయెల్తో జతకూడటానికి రెడీగా ఉన్నారు. అట్ the same time ఈ మధ్యకాలంలో ఆయన ఏంటంటే టెహ్రాన్ని ఖాళీ చేయండి అని చెప్పేసి పబ్లిక్కి చెప్పడం జరిగింది. సో ప్రాబ్లం ఏదైనా ప్లాన్ చేస్తున్నారేమో, పెద్ద బాంబు తీసుకొచ్చి అక్కడ దాన్ని డిస్ట్రాయ్ డిస్ట్రాయ్ చేయడానికి. ఇది రష్యా ఏమంటుందంటే ఇజ్రాయెల్ ఇల్లీగల్గా ఇరాన్ మీద దా దాడి చేస్తుందని చెప్పేసి చెప్తూ ఉంది. అట్ the same time ఈయనేమంటున్నారంటే టెహ్రాన్ని ఖాళీ చేయండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో టెహ్రాన్ అంటే ఇరాన్కి సంబంధించిన పెద్ద పట్టణం అనమాట. సో ప్రాబ్లీ ఏదో సంథింగ్ ప్లాన్ అనేది జరుగుతుంది. At the same time Trump గారు ఏమన్నారంటే ఖమేనీ ఎక్కడ దాగున్నారో మాకు ఐడియా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఈ యొక్క కాన్ఫ్లిక్ట్ వల్ల ఏం జరుగుతుందో అని చెప్పేసి ఇరాన్కి సంబంధించిన అధ్యక్షుడు ప్రస్తుతం దాక్కున్నారనమాట ఎక్కడో సంథింగ్. సో ఇవన్నీ కూడా పెద్ద ప్లానే ఏదో జరుగుతూ ఉందని చెప్పేసి అనిపిస్తూ ఉంది. అయితే ఇరాన్ ఏం చెప్తుందంటే ఒకవేళ యుఎస్ ఇజ్రాయెల్కి గన సహాయం చేసిందంటే యుఎస్ బేస్లు ఉన్నాయన్నమాట, ఇది మిడిల్ ఈస్ట్లో, వాటి మీద తిరిగి దాడులు సిద్ధం చేస్తామని చెప్పేసి చెప్తుంది. At the same time Houthi militia Red Sea ships మీద కూడా, అంటే రెడ్ సీ షిప్స్ మీద కూడా ఇరాన్ తిరిగి ఈ యొక్క దాడులు అనేది కొనసాగిస్తామని చెప్పేసి చెప్తుంది. అట్ the same time యూఎస్కి సంబంధించిన నలభై వేల సైనికులు ఇప్పుడే మిడిల్ ఈస్ట్లో ఉన్నారనమాట, వాళ్ళకు కూడా రిస్క్ అనేది ఉంది. సో చూడాలి ఎటువైపు ఈ పయనం అనేది వెళుతుందని చెప్పేసి. మొత్తం మీద ఒకవేళ యుఎస్ గన ఆ యొక్క న్యూక్లియర్ దాని గురించి పెద్ద వార్ అనేది చేసిందనుకోండి, ఎందుకంటే ఇది పెద్ద లైక్ న్యూక్లియర్ వెపన్ లాంటిది తీసుకొచ్చి దాన్ని డెస్ట్రక్షన్ చేయాల్సి ఉంటుంది. అటువంటి జరిగితే డెఫినెట్గా మార్కెట్లో ఏంటంటే అన్సర్టనిటీ అనేది జరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఓకే, ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో న్యూట్రల్ అనేది సబ్ సజెస్ట్ చేస్తుంది. లో టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి బై అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో వచ్చేసరికి సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. ఎనీహౌ బ్రాడర్ పిక్చర్లో అయితే మార్కెట్ అంత స్ట్రాంగ్గా స్టేబుల్గా లేదని చెప్పేసి చెప్తూ ఉంది. బట్ ఎనీహౌ టెక్నికల్ లెవెల్స్ అనేది మనం బేస్ చేసుకొని ప్రస్తుతం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మార్కెట్ నెగిటివ్గా రియాక్ట్ అయిందనుకోండి, డెఫినెట్గా మనం కూడా దాన్ని షార్ట్ సైడ్ ప్లాన్ అయితే చేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇంకా స్ట్రాంగ్గా రియాక్షన్ అనేది నెగిటివ్ సైడ్ అనేది కనిపించలేదు. సో ఆచితూచి వ్యవహరించడం అనేది చాలా ఉత్తమం ఇటువంటి సిచ్యువేషన్లో. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.